అనేకమైనటువంటి కష్టాలు చుట్టుముట్టి చాలా ఇబ్బందుల్లో ఉన్న సమయంలో ఆ రాముణ్ణి ఆర్తిగా ఏడ్చుకుంటూ రాసినటువంటి ఈ కీర్తనను మొరాలకించి వెను వెంటనే నేను ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నానో, నేను తీసుకున్నటువంటి భూమికి కొందరు తప్పుడు కాగితాలు సృష్టించి నన్ను అనేక అనేక ఇబ్బందులకు గురిచేసి చాలా కేసులు పెట్టి నానా కష్టాలు పెట్టిన సమయంలో వేడుకుంటూ రాసిన ఈ కీర్తన నాకు విజయాన్ని ఇచ్చింది. వాళ్ళు కొన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టినా కానీ న్యాయం మీద గెలవలేకపోయారు. ఆ కీర్తన ఇప్పుడు వినిపిస్తాను. శ్రీ రఘునందన సీతారమణ, శ్రీ రఘునందన సీతారమణ, నారాయణ హరిరారా, నా మురళను వినవేరా, నారాయణ హరిరారా, నా మురళను వినవేరా. నీ వాడను నేగానా నీలమేఘ శ్యామా, నీ వాడను నేగానా నీలమేఘ శ్యామా, నీవే దిక్కని నికమున మీది, నీవే దిక్కని నికమున మీది, దీవించగరావేరా దీన జనావన రామ, దీవించగరావేరా దీన జనావన రామ. భవములో నిన్ను మరువను దేవా, భవములో నిన్ను మరువను దేవా, భవరోగా నివారా బ్రోవగరా వేరా, భవరోగా నివారా బ్రోవగరా వేరా. శ్రీ రఘునందన సీతారమణ, శ్రీ రఘునందన సీతారమణ నారాయణ హరిరారా, నా మురళను వినవేరా. నారాయణ హరిరారా, నా మురళను వినవేరా. ఎడయక నేలగనించి ఏడు కొండల వెలసి, ఎడయక నేలగనించి ఏడు కొండల వెలసి, నీడై మమ్ము నిరతము కాచే, నీడై మమ్ము నిరతము కాచే దేవుడవీవే కావా దశరథ తనయ రామా, దేవుడవీవే కావా దశరథ తనయ రామా. ఎడనీయకని చెంతకు చేర్చు, ఎడనీయకని చెంతకు చేర్చుము తడవేళ శ్రీనివాస దాసుని దయగణవేళ. తడవేళ శ్రీనివాస దాసుని దయగణవేళ. శ్రీరఘునందన సీతారమణ, శ్రీరఘునందన సీతారమణ నారాయణ హరిరారా, నా మొరలను వినవేరా. నారాయణ హరిరారా, నా మురళను వినవేరా. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ను ఆదరిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇలాంటి కీర్తనలు మరెన్నో ఆ దైవానుగ్రహం వల్ల అందించినవి మీకు చేరాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క కామెంట్ రూపంలో అభిప్రాయం తెలియ.